నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే పదమూడో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై ఐదున మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈరోజు జెండా పట్ట వచ్చేసి పద్నాలుగు వేల నూట పాతిక రూపాయలు అయితే అయింది. నిన్నటికి ఈ రోజుకి మనకు పాతిక రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మనకు అది కూడా ఏసీ కండి, ఏసీ శాంపిల్స్ వచ్చేసి మనకు యాభై నుంచి నూట యాభై బ్యాగ్స్ మధ్యలో అయితే రావడం జరిగింది. అదేవిధంగా నాన్ ఏసీ చూసుకున్నట్టయితే నాన్ ఏసీ వచ్చేసి మనకు హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి పదివేల ఐదు వందలు అయితే నడుస్తుంది. లీస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు రెండు వేల ఐదు వందలు అయితే నడుస్తుంది. అదేవిధంగా పత్తి కూడా వస్తుంది మనకు. పత్తి వచ్చేసి మనకు నాన్ ఏసీ ఎరవెల్స్ వచ్చేసి మనకు వెయ్యి నుంచి నాలుగు వేల ఐదు వందల బ్యాగ్స్ మధ్యలో అయితే రావడం జరిగింది. పత్తి వచ్చేసి మనకు పత్తి హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు ఆరు వేలు నడుస్తుంది. లీస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు మూడు వేల అయితే నడుస్తుంది అనమాట. పత్తి ఇరవై వచ్చేసి మనకు వంద నుంచి ఏడు వందల బ్యాగ్స్ మధ్యలో అయితే రావడం జరిగిందండి. సో టోటల్గా ఇదైతే మార్కెట్ ఇన్ఫర్మేషన్, అంటే ఈ రోజు మార్కెట్ ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.